ఈ వీడియో మామ్స్ అందరికీ చాలా బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. హలో అండి, welcome to Chandoo Talks. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మేము ఈరోజు అంటే సోమవారం రంజాన్ రోజు అందరికీ సెలవు అనమాట. ఇంట్లో అందరూ ఉన్నాము, మా హస్బెండ్ పిల్లలు అందరూ ఉన్నారు. అందుకని మేము ప్లాన్ చేసుకుని ఫినిక్స్ మాల్కి వెళ్ళాము. ఫినిక్స్ మాల్కి ఎందుకు వెళ్ళామంటే కేవలం ప్లే అండ్ లెర్న్లో పిల్లలతో ఆడిపించడానికి వెళ్ళాం. ఇది ప్రమోషనల్ వీడియో కానే కాదండి, నాకు ఎవరు డబ్బులు ఇవ్వలేదు. నేను చాలా యాడ్స్లో చూశాను, సో ప్రమోట్ చేయడానికి ఇలా చూపిస్తున్నారేమో అని అనుకున్నాను. బట్ నిజంగా నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత వరకు నాకు కూడా తెలియదండి ఇంత బాగుంటుంది అని. అక్కడ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకోవడానికి అక్కడున్న అన్నీ అంటే అసలు ప్లే అండ్ లెర్న్లో ఏముంటాయి, ఎలా పిల్లలకి డెవలప్మెంట్కి కూడా అది లెర్నింగ్కి అది హెల్ప్ఫుల్గా ఉంటుందో ఒకసారి వీడియో తీద్దామని చెప్పి నేను వీడియో తీశాను. అందుకే నేను సరిగ్గా వీడియో కూడా తీయలేకపోయాను. మ్యాక్సిమం అన్ని షార్ట్స్కి వీడియో తీశాను. ఆ తర్వాత నాకు అనిపించింది లేదు దీనికోసం లాంగ్ వీడియో చేస్తేనే అందరికీ అర్థమవుతుంది అని చెప్పి అప్పటి నుంచి ఫుల్ లెంత్ వీడియో తీసాను అనమాట. సో అందుకని సగం షార్ట్స్కి సగం ఫుల్ లెంత్ వీడియోస్కి ఉంటుంది. సో ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. అదేంటో తెలియదు, స్టోన్స్ కాదవి, రైస్ కూడా కాదనమాట. నాకు తెలిసి వుడ్తో తయారు చేశారు అని నేను అనుకుంటున్నాను. వుడ్కి బాగా పాలిష్ చేసి చిన్న చిన్న వాటిగా తయారు చేశారనమాట. వాటితో పిల్లలకి చాలా బాగుంది, ఒక శాండ్ ప్లేలా ఉంది, చాలా బాగుంది. అండ్ వాటి టెక్స్చర్ ఎలా ఉంది అంటే చేతికి తగులుతున్నప్పుడు అవి మోటార్ స్కిల్స్గా చాలా బాగా పనిచేస్తాయి. కొంతమంది పిల్లలకి హ్యాండ్స్లోని ఫింగర్స్లోని చాలా ఇంపల్సివ్నెస్ ఉంటుంది, వాళ్ళకి అన్ని టెక్స్చర్స్ వాళ్ళు పట్టుకోలేరు అనమాట. సాఫ్ట్గా ఉన్న మెటీరియల్కి ఇరిటేట్ అవుతూ ఉంటారు, లేకపోతే శాండ్లో చేపెట్టడానికి ఇష్టపడరు, వాటర్లో చేపెట్టడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లలకి ఇక్కడ హ్యాండ్ మసాజ్ జరగడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఆ గ్రాన్యూల్స్ గ్రాన్యూల్స్ అంటారో లేకపోతే వాటిని ఏమంటారో తెలియదు, కానీ నేనైతే వుడ్ మెటీరియల్తో తయారు చేసిందని అని అనుకుంటున్నాను. సో మనకి ఏంటంటే శాండ్ కాదు కాబట్టి అది మనకి ఒంటికి అంటుకుంటుంది, పిల్లలు తినేస్తారేమో అన్న బాధ కూడా లేదు. సో ఎలాంటి ప్రాబ్లం అది ఉండదన్నమాట. ఒంటికి ఏమైనా అంటుకుంటుందో లేకపోతే చెత్తగా అయిపోతుంది, వేసుకున్న బట్టలు పాడైపోతాయో అని చెప్పి ప్రాబ్లం అయితే మాత్రం లేదు. చాలా బాగుంది, మన చేతికి అసలు ఏమీ అంటుకోవట్లేదు అనమాట. హ్యాపీగా వాటితో పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఏం తెలుస్తుందంటే అక్కడ ట్రక్స్ లాగా, లేకపోతే డంప్ ట్రక్ లాగా, క్రెయిన్ లాగా, నెక్స్ట్ కాంక్రీట్ మిక్స్చర్ లాగా, ఇలా వెహికల్స్ లాగా, నెక్స్ట్ శాండ్కి సంబంధించిన ఉంటాయి కదా, స్పాట్యులా లాగా బకెట్ లాగా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వాటితో వాళ్ళు అవి వాటితో ఆడుకోవచ్చు అనమాట. ఆడుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఆ చెప్పాను కదా, ఆ మెటీరియల్ వల్ల వాళ్ళకి హ్యాండ్స్కి మసాజ్ అది జరుగుతూ ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇలాంటి ఆటలు ఆడడం వల్ల కొత్త వెహికల్స్ గురించి తెరు తెలుస్తుంది. అలాగే కొత్త ఫ్రెండ్స్ అవుతారు కదండి, ఆబ్వియస్గా ఫ్రెండ్స్ అవుతారు. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. పిల్లలంతా ఒకరితో ఒకరు కమ్యూనికేట్ చేసుకుంటూ ఇది నాది, ఇది నీది, నువ్వు దీంతో ఆడుకో, నేను దీంతో ఆడుకుంటానని చెప్పి భలే ఉందండి. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. సో ఇలా పిల్లలు పైనుంచి అలా వేస్తున్నారు, నాకు అది బాగా నచ్చి వీడియో తీసాను అనమాట. నేను కూడా నా పిల్లలతో పాటు కూర్చుండిపోయి నేను కూడా ఆడుకున్నాను. అక్కడ పేరెంట్స్ కూడా అలౌ చేస్తారు. సో అన్నిటికీ పేమెంట్ అయితే ఉంటుంది, బట్ డెఫినెట్గా మనం కూడా కాసేపు వాళ్ళతో పాటు కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో నేను కూడా అలానే వాళ్ళతో పాటు కూర్చొని నేను కూడా అలా ఆడుకున్నాను. <laughs> నాకు భలే సరదాగా అనిపించింది. ఇదొక మంచి లెర్నింగేనండి పిల్లలకి. శాండ్ ప్లేలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిపి ఆడుకున్నారనుకో వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. సిట్టింగ్ టాలరెన్స్ అంటే ఎక్కువసేపు కూర్చొని అలా ఆడుకునే తత్వం పెరుగుతుంది. అంతేకాకుండా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అంటే మనం ఎక్కడ వేస్తున్నామో అది దాన్ని చూస్తూ అలా కంటిన్యూస్గా వేయడం వల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. Hand skills, hand eye coordination. So ఏ బకెట్లో వేస్తున్నామో దేంతో తీసి వేస్తున్నామో, హ్యాండ్స్తో తీసి కళ్ళతో చూస్తూ వాటిల్లో వేయడం. సో హ్యాండ్ I coordination పెరుగుతుంది. సో ఇవన్నీ ఏంటి అంటే ఎర్లీ స్టేజ్ ఆఫ్ డెవలప్మెంట్ అండి. పిల్లలకి టెన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవి ఉంటేనే ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ సో ప్లే ఏరియాస్ లేని టైంలో మనం ఏం చేసాము అని అంటే డెఫినెట్గా మనకి శాండ్స్ ఉండేవి, కన్స్ట్రక్షన్స్ జరిగేవి, రోడ్డు మీద ఇసుక పోసేవారు. ఆ ఇసుకలో నేను చాలాసార్లు ఆడుకున్నాను, పడిపోయాను, నాకు బాగా గుర్తు. ఇప్పుడు రోడ్డు మీద ఎవరూ ఇసుక పోయట్లేదు. ఒకవేళ పోసినా కూడా మన మదర్స్ అస్సలు పంపించడానికి ఇష్టపడం, ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది, దానివల్ల ఏవో ఒక ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని చెప్పి. ఒకప్పుడు అంత ఇన్ఫెక్షన్ వచ్చే అంత శాండ్స్ ఎక్కడ రోడ్డు మీద ఉండేవి కాదు. సో ఇక్కడ ఆడుకోవడానికి ఇలా లోపల లోపల టన్నల్స్ లాగా లోపలికి వెళ్తున్న కొద్దీ చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో నేను బ్లాక్ మీద ఎక్కుతాను, నేను గ్రీన్ మీద ఎక్కుతాను అని పిల్లలు కోఆర్డినేట్ చేసుకుంటూ కాన్సన్ట్రేటెడ్గా వాటి మీద ఎక్కుతూ అలా లోపలికి వెళ్ళడము, ఆ పజిల్స్ లాగా ఉన్నాయన్నమాట. దీనిలోకి వెళ్ళడం, దాంట్లోకి వెళ్ళడం, ఇందులోంచి వెళ్తే వేరే దాంట్లోంచి బయటికి రావడం. సో పజిల్ లాగా ఉంది. సో వాళ్ళకి మైండ్కి కూడా చాలా పని పడుతుంది కదండి, చాలా ఎక్కువే పని పడుతుంది కదా. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా ఉన్నాయి. ఒక కార్ట్ లాగా కూడా ఉందన్నమాట. సో ఆ కార్ట్లోని పిల్లలకి మీకు ఏ ఫ్రూట్స్ కావాలో ఎంచుకోండి అని చెప్తే అవి తీసి వాళ్ళు వేసుకుంటున్నారు అనమాట. నార్మల్గా మనం ఎక్కడికైనా సూపర్ మార్కెట్కి వెళ్తే ఇలా కార్ట్ ఇచ్చి నువ్వే కూరగాయలు వేయరా అని అనలేం కదా, ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కింద పడేస్తారు, అది మళ్ళీ మనమే ఎత్తుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఫర్ది కాబట్టి సో ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకోవచ్చు అనమాట. ఎంతసేపు కావాలంటే అంతసేపు. నాకు అవకాడో కావాలి, పొమగ్నేట్ కావాలి అని చెప్పి వాడు కార్ట్లో వేసుకొని వెళ్ళిపోతున్నాడు. అక్కడ అది వదిలేశాడు, అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాడు అనమాట. ఇక్కడ ఏంటంటే డాక్టర్ కిట్ దొరికింది వీడికి. సో డాక్టర్ కిట్తో ఆడుతున్నాడు. ఇప్పుడు సడన్గా చెరీష్ డాక్టర్ అయిపోయాడు. స్టెథోస్కోప్ పెట్టుకొని నాకు చూస్తున్నాడు, టెస్ట్ చేస్తున్నాడు. అలాగే నాకు టెంపరేచర్ చెక్ చేశాడు. అలాగే ఇంకా మిర్రర్ ఏదో కనిపిస్తే నోరు తెరు నోట్లో పెడతా అని చెప్పి అది పెట్టేస్తున్నాడు. చీ యాక్ ఏం బాగాలేదు నాకు వద్దు అంటేనేమో నవ్వుతున్నాడు అనమాట. సో అలా నేను కూడా బాగా ఇంకా చిన్న పిల్లనైపోయి వాడితో పాటు కలిపి ఆడుకున్నానండి. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది, ఎందుకంటే ఒకటే ప్లేస్లో చాలా మల్టిపుల్ థింగ్స్ వాళ్ళకి లెర్నింగ్కి ఉన్నాయి కదా అని చెప్పి నాకు అనిపించింది అనమాట. అండ్ వాళ్ళకి ఈ కమ్యూనిటీ కమ్యూనిటీ హెల్పర్స్ అని వీటి గురించి స్కూల్కి వెళ్తేనే తెలియడం కాదండి, బయట కూడా వాళ్ళకి తెలియాలి. మనం ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినా, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినా, లేదా మనం ఒక పోలీస్ స్టేషన్ దారిలోంచి వెళ్తున్నప్పుడు వాళ్ళకి అది చూపించాలి. చూపిస్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది, ఇదిగో హాస్పిటల్ ఇదే, ఇక్కడ డాక్టర్ దగ్గరికి వచ్చాం కదా, ఇదిగో పోలీస్ స్టేషన్, ఇక్కడ పోలీసు ఉంటారు తెలుసా నీకు, ఇదిగో ఇక్కడే ఫైర్ ఫైటర్స్ జరుగుతూ ఉంటాయి. పొద్దున్న ఈరోజు పొద్దున్నే అనమాట, ఏం లేదు వాడు కొంచెం వాటర్ తీసి తీసుకొచ్చి నేను వంట చేస్తూ ఉంటేనేమో అక్కడ వాటర్లు జల్లుతున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే నేను ఫైర్ ఫైటర్ని, I'm fire fighter, అందుకే నేను ఇక్కడ వాటర్ జల్లుతున్నాను అని నన్ను అంటున్నాడు. సో అదేంటంటే ఐడియాలజీ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట. డెవలప్మెంట్ అంటే అప్పుడే కదా జరుగుతుంది. త్రీ ఇయర్స్కి ఈ మాత్రం డెవలప్మెంట్ అంటే వాడు కరెక్ట్ స్టేజ్లో ఉన్నాడనే అర్థం. సో ఇక్కడ ఏంటంటే కూరగాయలు కట్ చేసేస్తాడంట. అండ్ నేను ఇటువైపు ఇలా చూసేసరికి పాప ఆ రింగ్ పెట్టుకొని తిరుగుతుంది. మళ్ళీ ఆ పక్కకి చూసేసరికి ఇక్కడేమో ఓ థాయిలాండ్ పాప అంట.
థాయిలాండ్ నుంచి వచ్చారంట. అంటే ఇక్కడ ఉంటున్నారు, బెంగళూరులో స్టే చేస్తున్నారు. ఆ పాప వస్తున్నాడు తెగ, దా నీకు బనానా ఇస్తా, ఈ బ్లాక్ ఇస్తా, ఈ నైఫ్ ఇస్తా అంటున్నాడు. ఆ పిల్ల కూడా వచ్చేస్తుంది. తనకి వన్ ఇయర్ కూడా లేదనమాట. భలే ముద్దుగా ఉంది పాప అయితే. సో మా దగ్గరకు వచ్చేస్తుంటే మా వాళ్ళ మా మదర్ పర్మిషన్ అడిగి వీడియో తీసానండి. ఇక నా పెద్ద కొడుకు కూడా ఈ దగ్గరలోకి వచ్చేసాడు, వాడు కూడా ఆడుతున్నాడు. మ్యాక్సిమం మా పెద్ద పెద్ద అబ్బాయి అయితే ఆ స్లైడ్ దగ్గర, ట్రంబ్లిన్ దగ్గర, బాస్కెట్ బాల్ దగ్గర అక్కడే అయితే ఉన్నాడు. నేనే బలవంతంగా లాక్కొని వచ్చి ప్రతిదీ చూడు చూడు అని చూపించాను. చెరిష్ అయితే మొత్తం అన్నీ తిరుగుతున్నాడు అనమాట. నేను ఈ ఫ్రూట్ ఇవ్వు, ఆ ఫ్రూట్ ఇవ్వు అంటే ఇచ్చాడు. ఆ తర్వాత ఈ అక్క తగిలింది. ఈ అక్క ఏమో కప్ కేక్ ఇస్తాను, ఐస్ క్రీమ్ ఇస్తాను అని చెప్పి ఇచ్చింది. కానీ అదంతా అయిన తర్వాత బిల్ వేసిందనమాట. Two hundred and twenty five rupees అనింది. నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పు చెరీష్ అంటే వీడేమో ఒక షేక్ హ్యాండ్ ఇచ్చేసాడు అంతే అనమాట. చూడండి అలా ఐస్ క్రీమ్ ఇస్తుందో ఇక్కడ చూసారా, బిల్ వేసేస్తుంది అనమాట. అదంతా వుడ్దే, ఏం లేదు, అంతా ఒక గేమ్. అంటే పిల్లలు అంత థింకింగ్ ఉంటుంది వాళ్ళకి, ఎంత థింకింగ్ పవర్ ఉంటుంది, ఎంత ఐడియాలజీ ఉంటుంది చూడండి. సో ఇలాంటి దగ్గర గేమ్స్ దగ్గరకు వస్తే వాళ్ళకి ఇంకా ఐడియాలజీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో అందుకని మనం అప్పుడప్పుడు తీసుకొని వెళ్ళాలి. మన కర్మ ఏంటంటే సిటీస్లో మనం డబ్బు పెడితేనే ఏది రాదు. ఆఖరికి పిల్లలు ఆడుకోవడానికి ఒక సర్టన్ ప్లేస్ కావాలి అంటే దానికోసం కూడా మనం డబ్బు వదిలేయడమే. సో పిల్లల కోసం weekly once up weekly once అని కాదు, మంత్లీ ట్వైస్ అయినా అలా అప్పుడప్పుడు వస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే ఇదే డెవలప్మెంట్గా బాగా పనిచేస్తుంది. అందుకే చూడండి ఇక్కడ వన్ ఇయర్ లోపు పాపని అలా బాల్స్లో కూర్చోబెట్టి వదిలేశారు. సో దానివల్ల లెర్నింగ్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక మా పెద్ద అబ్బాయి చెప్పాను కదా నేను ఆల్రెడీ, వాడు స్లైడ్ని వదలడు, ట్రంబ్లిన్ని వదలడు, బాస్కెట్ బాల్ని వదలడు. ప్లేస్ ఏమో అందరూ ఆఫీస్ వర్క్ ఒకవేళ ఉన్న వాళ్ళకి చేసుకోవడానికంట భలే ఉంది కదా. అంటే పిల్లల్ని తెచ్చి ఇక్కడ పడేసి వాళ్ళు ఆడుకుంటూ ఉంటే పేరెంట్స్ ఏమో వర్క్ చేసేసుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు ఉన్నారులేండి. ఇక ఇక్కడ సాక్స్ ఇస్తారండి. కన్ఫర్మ్గా మనం సాక్స్ వేసుకొని పెంచాలి పిల్లలకి. ఎందుకంటే సాక్స్ వేసుకుంటే మురికి అది తగలకుండా ఫ్రెష్గా ఉంటాయి కదా. అందుకే ఇక్కడ మొత్తం అంతా మెటీరియల్ చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి, ఎక్కడ చెత్త లేదు. సో దానివల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి తక్కువ ఉంటాయి. సో మనం అనుకుంటూ ఉంటాం కదా పలానా ప్లే ఏరియాకి వెళ్ళడం వల్ల వీళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పి. సో అలాంటివి కొంచెం తక్కువ ఉంటాయన్నమాట పాసిబిలిటీస్ ఇక్కడ, ఎందుకంటే కొంచెం నీట్గా ఫ్రెష్గా ఉంటాయి కదా. చెరిష్ అయితే అక్కడ ఉన్నాడు అనమాట పైన. సో నెక్స్ట్ సహర్ష్ దగ్గరికి వచ్చి చూస్తే సహర్ష్ బాస్కెట్ బాల్ ఆడుతున్నాడు. సో వాడు వేయలేకపోతున్నాడని వాళ్ళ డాడీ ఏమో నేను వేసేస్తాను చూడు అని చాలా ట్రయల్స్ వేశారు. బట్ ఫైనల్లీ వేయలేకపోయారు.
ఆ, ఇంకా వాడే ఆడుతూ మ్, అలా ఆ, ఏంటి ఈ ట్రంబ్లిన్ దగ్గర అలా ఆడుతూ ఉన్నాడు అనమాట. వాడికి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ దొరికారు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్తో కలిపి ఆడుతూ ఉన్నాడు. సో వాళ్ళైతే పైకి బాగానే క్లైంబ్ చేసుకుంటూ ఎక్కేశారు. ఆ, ఇంక వాళ్ళని చూసి వీడు కూడా నేను కూడా పైకి ఎక్కాల్సిందే అని చెప్పి మొత్తానికి ఆ పైకి ఎక్కి అక్కడ నుంచి జారుతున్నాడు అనమాట. సో ఆ, ఏదో ఒకటి అంటే వాళ్ళని చూసి వీళ్ళని చూసి లెర్నింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది కదా. సో మొత్తానికి బాస్కెట్లో బాల్ వేసేసాడు. <laughs> సో ఇలా కష్టపడుతూ కష్టపడుతూ మొత్తానికి వేసేసాడు. ఇంకా వేయడానికి అవ్వట్లేదని చెప్పి ఫైనల్లీ ఏం చేశాడంటే కింద నుంచి బాల్ని పెట్టేశాడు అనమాట. సో మొత్తానికి మాటలు అయితే అయిపోయాయి. అవి అయిన తర్వాత ఫుడ్ కోర్ట్కి వచ్చి కొంచెం ఫుడ్ తినేసాము. అక్కడి నుంచి ఇక బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. సాటర్డే కానీ సండే కానీ ఒక టూ అవర్స్ మీకు ఉంటే చాలు. ఆ టూ అవర్స్ పిల్లలతో ఎక్కడో దగ్గర స్పెండ్ చేయండి. మాల్లోనే స్పెండ్ చేయాలని ఏం లేదు, ఎక్కడైనా కాస్త స్పెండ్ చేస్తే ఆ వీక్ అంతా మీరు రిఫ్రెష్ అయిపోతారు. అంతేనండి. సో ఇంతే మేము మా ఎంజాయ్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇంటికి బయలుదేరిపోయాము. సో వీడియో కానీ నచ్చినట్లయితే please do not forget to subscribe to Chandoo Talks. Thank you so much for watching till the end.